అందరికీ నమస్కారం మిత్రులరా. జీరా, జీలకర్ర, జీలకర్ర వాడుతున్నారా ఇంట్లో రెగ్యులర్గా? దేనికి వాడతారు? ఏదైనా సరే ఫ్లేవరింగ్ లాగా రావడానికి కొంచెం పోపుల్లో మనం వాడతాం జీలకర్ర, అంతే కదా. కానీ ఈ జీలకర్రని ఎలా వాడుతున్నాము అనేది, అంటే ఇప్పుడు ఒక పోపు లెక్క వాడుకోవడము లేకపోతే ఫ్లేవరింగ్ ఏజెంట్ లాగా కాకుండా దాన్ని ఒక మెడిసిన్ లెక్క కన్వర్ట్ చేసుకోవచ్చు తెలుసా. ఎందుకంటే యూజువల్గా జీరా తెస్తే ఏంది, మనం బయట నుంచి తీసుకొని వస్తాం డైరెక్ట్గా, ఆ ప్యాకెట్లో ఉంటుంది. కొన్నిసార్లు పౌడర్ కూడా దొరుకుతుంది, జీరా పౌడర్ కూడా దొరుకుతుంది. దాన్ని తెచ్చేస్తాం. అంటే యూజువల్గా జీరా తెచ్చి దాన్ని మళ్ళీ పౌడర్ చేసుకుని గోలంత ఎందుకు, డైరెక్ట్ పౌడర్ ఉంది దాన్ని వాడుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి వాడేస్తాం. జీరాని కూడా డైరెక్ట్ కొనుక్కొని వచ్చి వాడేస్తుంటాం మనం కదా. కానీ అలా వాడితే అది మేబీ ఒక ఫ్లేవరింగ్ ఏజెంట్ లెక్క పనిచేస్తుంది. కానీ దాన్ని మెడిసిన్ లెక్క కన్వర్ట్ చేయాలంటే ఏం చేయాలి తెలుసా? వేయించాలి దాన్ని. మామూలుగా పచ్చిగా ఉన్నటువంటి జీరాను వాడేదానికన్నా కూడా వేయించినటువంటి జీరాను వాడడం వల్ల అది ఒక మందు లెక్క పనిచేస్తుంది. మామూలు ప్లెయిన్ జీరాలో లేనటువంటి బెనిఫిట్స్ దీంట్లో ఎక్స్ట్రా యాడ్ అవుతాయి. దాంట్లో ఉండేటువంటి antioxidants, phytochemicals, minerals, vitamins, fibre ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు ప్యాలాటబుల్గా తయారవుతాయి. అంటే అలా పచ్చిగా తీసుకుంటే దాంట్లో ఉండే బాడీకి అది యూజువల్గా డైజెస్ట్ కాదు. ఏది మీరు తీసుకున్నా కానీ ప్లాంట్ సోర్స్ తీసుకుంటే దాంట్లో ఫైటిక్ యాసిడ్ ఎంతో కొంత ఉంటుంది ఖచ్చితంగా. ఫైటిక్ యాసిడ్ ఎక్కువైతే, మరీ ఎక్కువైంది అనుకోండి ఫైటిక్ యాసిడ్, మన క్రోమోజోమ్లో చేంజెస్ కూడా వస్తాయి, జీన్స్ మోడిఫికేషన్ కూడా అవుతాయి, అంత ఉంటుంది వాటి ఎఫెక్ట్. అందుకని ఆ ఫైటిక్ యాసిడ్ అనేది మనకు రా మనకు కాదు, అది ఫైటిక్ యాసిడ్ అనేది మనం పనిచేసే ప్లాంట్ సోర్స్, అది ప్లాంట్స్ పనిచేస్తారు, మనకు కాదు. ఎక్కువైతే మనకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అందుకని ఎనీ ప్లాంట్ సోర్స్ మనం తీసుకున్నప్పుడు సాధ్యమైనంత వరకు దాన్ని ఫైటిక్ యాసిడ్ రిమూవ్ చేయాలి. ముఖ్యంగా ఈ జీరా అనేది డ్రై అయిపోయి మనకు వస్తుంది కదా, వచ్చినప్పుడు దీంట్లో ఉండేటువంటి ఆ మినరల్స్, వైటమిన్స్ యూజ్ కావాలి అంటే దీన్ని ఖచ్చితంగా వేయించి తీసుకోవాలి. ఇలా వేయించి తీసుకుంటే ఏమవుతుందంటే అది మీకు ఆస్తమా, బ్రోంకైటిస్, సైనసైటిస్ ఈ ప్రాబ్లమ్స్కి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే దాంట్లో కాల్షియం ఉంటుంది. మీరు పచ్చి తీసుకునే దానికన్నా ఇలా వేయించి వాడుకోవడం వల్ల మీ బాడీకి కాల్షియం అనేది ప్రాపర్గా వస్తుంది. అంటే బోన్స్ స్ట్రాంగ్ అవడానికి చాలా బాగా పనిచేస్తుంది. దానిలో ఫైబర్ బాగా ఉంటుందని చెప్పుకున్నాం కదా, ఆ ఫైబరు డైరెక్ట్గా అలా తీసుకుంటే కొంతమందికి అలర్జిక్స్ క్రియేట్ చేయొచ్చు ఎక్కువ తీసుకుంటే. కానీ ఎప్పుడైతే దాన్ని వేయిస్తామో దాంట్లో ఆ ఫైబర్ అనేది దాని అలర్జిక్ టెండెన్సీ అనేది క్లియర్ అయిపోతుంది. కొంతమందికి ఈ పచ్చి తీసుకోవడం వల్ల స్కిన్ మీద అలర్జీస్ వస్తూ ఉంటాయి, ర్యాషెస్ లాగా వస్తూ ఉంటాయి, జీలకర్ర వల్ల కూడా వస్తాయి.
అటువంటివి రాకుండా ఉండాలంటే దాన్ని వేయించి తీసుకోవడం వల్ల బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఇంకొకటి, ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ వీటి మీద పనిచేయాలి అంటే పచ్చిదాన్ని తీసుకునే దానికన్నా కూడా ఇలా వేయించింది వాడడం వల్ల చాలా బాగా పనిచేస్తుంది. లివర్ని స్టిమ్యులేట్ చేయాలి. బేసికల్గా మనకు కావాల్సింది ఇది. పోపులెక్క వాడుకునేది మిగతా వాటితో కలిపి మనం వాడుకునేటప్పుడు లివర్ స్టిమ్యులేట్ అయిందనుకోండి, మన బాడీలో ఫ్యాక్టరీని ఒకసారి యాక్టివేట్ చేసినట్టు అవుతుంది కదా. సో ఆ లివర్ యాక్టివేట్ కావాలంటే దీన్ని ఇలా వాడాల్సి ఉంటుంది. అందులో ఇప్పుడు బయట దొరికేటువంటి జీరా నిజంగా అది జీరానా కాదా మనం చెప్పలేం. దాంట్లో రకరకాలు మిక్స్ అవుతున్నాయి. దాని కలరు కరెక్ట్గా క్వాలిటీ ఉందా లేదా కూడా మనం చెప్పలేం. కలర్ యాడ్ చేస్తే ఎవరికి తెలుసు, దాంట్లో వేరే కెమికల్స్ యాడ్ అయితే, వేరే గింజలు యాడ్ అయితే ఏమి గ్యారెంటీ ఇవ్వలేం మనం. అందుకని అన్ దాన్ని ఒకసారి క్లీన్ చేసుకోవడం వల్ల ఉన్నటువంటి ఈ కెమికల్ బేస్డ్ సబ్స్టెన్స్ కూడా పోతుంది. ఫ్లేవర్ బాగుంటుందండి. మామూలు జీరా కన్నా డైరెక్ట్గా తీసుకునే దానికన్నా కూడా వేయించిన జీరా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. దాంట్లో ఫ్లేవర్ కోసం మీరు వాడుతున్నారు కదా, అది మామూలు ఒక స్పూన్ వేస్తే ఇది హాఫ్ స్పూన్ వేస్తే సరిపోద్ది, చాలా మంచి వాసన వస్తుంది. ఈ రైసుల్లో వేస్తారు కదా, పోపుల్లోకి వేసారనుకోండి, బిర్యానీలు అలా ఏదైనా చేసుకున్నప్పుడు చాలా బాగా గుమగుమలు ఆడిపోద్ది, అసలు తినాలనిపిస్తుంది, డైరెక్ట్గా దాన్నే తినాలనిపిస్తుంటుంది. వేయించినటువంటి జీరాని మీరు నోట్లో వేసుకొని డైరెక్ట్గా దాన్ని నమిలి తిని ఆ జ్యూస్ కానీ మింగితే మీకు థ్రోట్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి, చిగుళ్ళు గట్టిపడతాయి, అలాగే డెంటల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఈ నంజుగుళ్ళలు అంటారు చూసారా, అంటే అల్సర్స్, మౌత్ అల్సర్స్ లాంటివి, నోరు పగలడం, నాలుక పగలడము, ఇటువంటివి జరగకుండా ఉంటాయి. చాలా అద్భుతమైనటువంటి, అందులో మౌత్ ఫ్రెషనర్ లెక్క పనిచేస్తుంది. నోటి వాసన, దుర్వాసన వస్తుంది చూసారా, అటువంటి వాటికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి పచ్చిది వాడద్దు. మరి దీన్ని ఎలా ప్రాసెస్, డైరెక్ట్ వేయించడం కాదు, ఫస్ట్ దీన్ని కడగాలి. మీరు జీలకర్రను తీసుకొని వచ్చి రన్నింగ్ ట్యాప్ కింద, అంటే నీళ్ళలో వేసి నానబెట్టడం అలా చేయొద్దు. దీన్ని జస్ట్ ఒక జల్లెడ లాంటి దాంట్లో తీసుకొని ట్యాప్ కింద పెట్టేసి ఆ ఫ్లో రన్నింగ్ వాటర్లో దాన్ని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ కడిగేసిన తర్వాత దాన్ని ప్రాపర్గా ఆరబెట్టాలి. ప్రాపర్గా ఫ్యాన్ కింద నీడ ఆరబెట్టాలి, ఎండలో మాత్రం పెట్టద్దు. ఎండలో పెడితే మరి చుర్రుమని ఎండలో పెట్టారనుకోండి, అది కాస్త దాంట్లో ఉండేటువంటి బీ కాంప్లెక్స్ విటమిన్స్ అంతా ఎవాపరేట్ అయిపోతాయి. అందుకని ఎప్పుడు కూడా తడి దాని మీదే పెట్టాలి. కింద వీలైతే బట్ట వేసి పెట్టండి. ఈ ప్లాస్టిక్ పేపర్లు లేకపోతే నీళ్లు పీల్చినటువంటి పద వస్తువులు మాత్రం వేయద్దు. ఒక పట్ట తట్టు అంటారు చూసారు, గోతం, బియ్యపు గోతం, అటువంటి దాంట్లో బెటర్. లేదు అంటే మామూలు పాతది చీర లాంటిది ఏదైనా ఉంటే దాంట్లో పెట్టగలిగితే వాటర్ని అది తొందరగా పీల్చుకుంటుంది. ఫ్యాన్ కింద వేసేసేయండి పర్లేదు, లేదా నీడ ఎక్కడైనా వేసినా పర్లేదు. మధ్య మధ్యలో దాన్ని కదుపుతూ ఉండాలి. అలా చేయడం వల్ల అది అన్ని వైపులా ప్రాపర్గా డ్రై అవుతుంది. ప్రాపర్గా డ్రై అయిన తర్వాత నీళ్ళు ఏమి ఉండకూడదు. అప్పుడు దాన్ని వేయించండి. చిన్న పెంక మీద పెట్టేసి డ్రై రోస్ట్, దాంట్లో నూ నూనె కానీ నెయ్యిలు కానీ ఇటువంటి ఏమొద్దు, జస్ట్ ఒక వేడి కావాలి, ఒక విధంగా చెప్పాలి వేడి బ్రౌనిష్గా లైట్గా, మరి బ్లాక్గా చేసేస్తే అది వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా కొంచెం బ్రౌనిష్గా చేసి దాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకోండి. ఏదైనా సరే గాజు సీసాలో పెట్టేసుకొని మీకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు వాడుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే దీన్ని ఇలా అయిపోయిన తర్వాత దాన్ని ఏకంగా ఒకటేసారి పౌడర్ కొట్టేస్తారు. చేయొచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. చేయగలిగితే చాలా అద్భుతమైనటువంటి బెనిఫిట్స్ ఉంటాయి. మనం వాడుతున్నాం వస్తువుల్ని, వాడేది ప్రాపర్గా వాడండి, దాంట్లో వచ్చేటువంటి బెనిఫిట్స్ ప్రాపర్గా తీసుకోండి. కేవలం మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి పదార్థాలని వాడినందువల్ల దాన్ని ప్రాపర్గా వాడితేనే మీకు బెనిఫిట్స్ ఉంటాయి కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐఈటీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలను తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.